ఆ కూటమిలోనే వాళ్ళు ఒక భాగ్యంగా ఒక పార్టీ మేనిఫెస్టోతో మాకేం సంబంధం లేదు అని చెప్పారు. అంటే ప్రజలు నమ్మేది వదిలేసేయండి, వాళ్ళు సొంతంగా కూటమియే నమ్మట్లేదు ఆ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేయొచ్చా లేదనేది. ప్రజల దగ్గరకు వస్తే మాత్రం వాళ్ళు పూర్తిగా నమ్మట్లేదు. పోయినసారి ఒకసారి మోసపోయాం, అప్పుడు పెట్టిన హామీలే ఈ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఫ్రీ బస్ పాస్ కానీ, లేకపోతే ఇంటింటికి ఒక ఉద్యోగం కానీ, లేకపోతే ఉద్యోగం లేకపోతే తప్పు చేయమని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మిగతా సంగతులు ప్రచారంలో చూసుకుంటే మా టీడీపీ అభ్యర్థి అయితే మేము ఆత్మకూరుకి ప్రతి పంచాయతీ కానీ ప్రతి గ్రామానికి ఏం చేయాలి దానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి ముందుకు తీసుకోబోతున్నాం ప్రజల ముందుకి. వాళ్ళకి వచ్చిన 5 సంవత్సరాల్లో, గత 5 సంవత్సరాల్లో ఏమేమి చేసాం, వచ్చే 5 సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం అని చెప్పేసి అవి ప్రచారం తీసుకోబోతా ఉంటే మా టీడీపీ అభ్యర్థి ఆయన అందం గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. ఆయన చాలా అందంగా ఉన్నాడంట, ఎండకొచ్చి కొంచెం నల్లగా అయిపోయాడంట, ఒక 10 రోజులు ఏసీలో కూర్చుంటే మళ్ళీ అందం వస్తాడని చెప్పేసి చెప్తున్నారు. ఆయన అందం చూసేంత తప్పకుండా అందరూ గమనిస్తున్నారు, తప్పకుండా అప్రిషియేట్ అయితే చేస్తారు ఆయన అందానికి, బాగా అందగాడు, దానికి ఏం డౌట్ ఏం లేదు. అది కానీ కొన్ని మిగతా ఆత్మకూరు సంగతులు కూడా కొంచెం మాట్లాడితే బాగుంటుంది. ఆయన హయాంలో 10 సంవత్సరాలు ఇక్కడ పరిపాలించాడు కదా. 2009 నుంచి 14లో అయితే ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. 2014 నుంచి 19 దాకా అయితే ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఈ 10 సంవత్సరాలు ఒక ప్రాజెక్టు హై లెవెల్ కెనాల్ 3 సంవత్సరాలు పూర్తిగా అవ్వాల్సిన ప్రాజెక్టు ఒక్క ఫేజ్ కూడా 9 సంవత్సరాలు పూర్తి చేయలేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చి నేను అభివృద్ధి చేస్తానంట. ఒక సంవత్సరం నుంచి ఇక్కడే ఉన్నారు ఆత్మకూరులో ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా. అక్కడ నుంచి వెంకటగిరి నుంచి పారిపోయి ఇక్కడికి వచ్చారు. ఒక సంవత్సరంలో ఇక్కడ ఉన్నారు కదా, ఏ ఒక్క రోజైనా ప్రజల ముందుకు వచ్చారా? అవన్నీ వదిలేసి ఇప్పుడు ఒక నెల ముందు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. గమనిస్తున్నారు. అట్లాంటి నాకైతే పడదని చెప్పేసి నేను ఎంచుకున్నాను. ఎంపీ క్యాండిడేట్ ఇప్పుడు దాకా గతంలో అందరూ ఆయన చూసి కొంచెం జాలి వేసుకున్నారు. అంటే జాలి వేసింది ఎందుకంటే అవమానపడ్డారని, ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి నెట్టామని చెప్పేసి రకరకాలుగా ఆరోపణలు చేశారు. నిన్న చాలా సంతోషం, లోకేష్ గారు వచ్చి నిజం చెప్పాడు. సంవత్సరం ముందే విపిఆర్ గారు లోకేష్తో టచ్లో ఉన్నాడని, సంవత్సరం నుంచి వాళ్ళ బాతాఖానీలు జరుగుతున్నాయని చెప్పేసి. అంటే మన ముఖ్యమంత్రి గారు ఎట్లాంటి ద్రోహం చేయలేదు, అన్ని విధాలుగా ఆయనకి సహాయం చేస్తూ, మన పార్టీలో మంచి పోస్ట్ ఇస్తూ అన్ని విధాలుగా సహకరించాడని చెప్పేసి లోకేష్ బాబు తేల్చి చెప్పేశాడు. అందుకు ఎవరికి ఎవరికి అట్లాంటి వాళ్ళకి ప్రజలు తప్పకుండా ఓటేయరని చెప్పేసి మన ఆత్మకూరు కానీ నెల్లూరు హిస్టరీ అంతా చూసుకుంటే ఆ సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి చూపిస్తారు. అదేనండి. Thank you very much. Reddy గారు మొన్న రీసెంట్గా ఒక గ్రామానికి పోయి అక్కడ ఒక రోడ్డు కనపడితే ఈ రోడ్డు నేనే చేశాను అన్నాడు. ఆ పైన కొంచెం మట్టి ఉండింది, ఆయనకి సరిగ్గా కనపడలేదేమో. ఆ మట్టి ఎందుకు వేశారంటే దానికి నీళ్లు పెడతారు కదా, పని అవ్వంగానే క్యూరింగ్ చేస్తారు. ఆ క్యూరింగ్ చేస్తారు కాబట్టి ఆ కొత్త రోడ్ అది నేనే చేశాను అని చెప్పాడు. అది ఆయన సంగతి. ఆయన 10 సంవత్సరాల ముందు మా ఊరికి వచ్చుంటే కావాలంటే ఫోటోలు తీస్తాం, ఈ 10 సంవత్సరాలతో ఆ గ్రామం ఏ విధంగా డెవలప్ అయింది అనేది ఆయన గమనిస్తే జాగ్రత్తగా, ఏదో రాత్రిపూట ఒక అరగంట సేపు వచ్చి అక్కడ భోజనం చేసి బయటికి పోయారంట. నెక్స్ట్ టైం మా ఇంటికి కూడా రమ్మంటాను భోజనాని కోసం, అప్పుడు నేను తీరిగ్గా అన్నీ చూపిస్తాను, అప్పుడు ఆయనకి మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవచ్చు. సరేనా?
సార్, ఈ గ్రామానికి శాంక్షన్ అయిన సీసీ రోడ్లు కేవలం ఇక్కడ ఉన్న స్థానిక నేతలు బెదిరింపుకి కేవలం ఇక్కడ వేయకుండా వేరే ప్రాంతానికి తీసుకెళ్లారని చెప్పి ఇక్కడ ప్రజలు ఆరోపిస్తున్నారు సార్. దాని
అంటే కొన్ని మంది ఆరోపణలు చేయడానికి చేస్తారు, మనం కూడా నిలబడుకున్నాం కదా, ఇక్కడ కాంక్రీట్ రోడ్లు ఉన్నాయి కదా. మనం ఏంటంటే ఈసారి పోయినసారి వచ్చిన నిధుల ప్రకారంగా ఎక్కడ ముఖ్యంగా ఉందో, ఎక్కడ జనాభా ప్రాంతం జనాభా సంఖ్య ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ ఎక్కువ దృష్టి పెట్టి చేస్తాం. ఈసారి మాత్రం ఏమేమి మిగిలిపోయి ఉన్నాయో తప్పకుండా దృష్టి పెట్టి, అందుకే ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం. ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో, మిగిలిపోయిన ఏమేమి పనులు ఉన్నాయో, రోడ్లు కానీ డ్రైన్లు కానీ, మిగతా ఏమైనా అవసరం ఉన్నాయి, అంగన్వాడీ బిల్డింగ్ కానీ స్కూల్ బిల్డింగ్లు కానీ ఏమున్నా కానీ, లేకపోతే శ్మశానాలు కానీ, దానికి ప్రహరీ గోడలు కానీ, రకరకాలుగా అవసరాలు ఏమేమి ఉన్నాయో ప్రజలకి మేనిఫెస్టో తయారు చేసి తప్పకుండా వచ్చే 5 సంవత్సరాలు అమలు చేస్తామని చెప్పి మేము హామీ తీసుకున్నాం. అదేవిధంగా విజయసాయిరెడ్డి గురు నెల్లూరుకి మేనిఫెస్టో తయారు చేశాం. దాంట్లో ముఖ్యమైన హామీ ఏంటంటే హై లెవెల్ కెనాల్ పూర్తి చేస్తాం. అది ముఖ్యమైనది, తప్పకుండా 3 సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పేసి ఆ మాట పైదాకా తీసుకెళ్ళాం కాబట్టి, మన మేనిఫెస్టోలో పెట్టాం కాబట్టి తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి మేము నమ్ముతున్నాం.
Please subscribe Dot News.